పరిశుద్ధ యాగము పారిపోయి ఉన్నది. నీ భారము ఆత్మరూపిణైన దేవా, మరలా మండించవా. పారిపోయి ఉన్నది నీ సువార్త భారము, ఆత్మరూపివైన దేవా, మరలా మండించవా. పరమ యజమానుడా, నీ దీన దాసుడను ఈ స్థితిలో నుండుటకు నీ కృపయే కారణము. నీ సేవ చేయుట నీవిచ్చిన భాగ్యమేగా, కొరతలెన్నో కలిగిన నన్ను కోరుకుంటివా ప్రభువా, పరమ యజమానుడా. Praise the Lord.
కొన్ని ప్రకటనలు ఉన్నాయి, దయవుంచి మీరు గమనించాలని కోరుతా ఉన్నాను. ఈ సెషన్ మనకు నాలుగు పావు నాలుగు ఇరవై లోపు బ్రదర్స్ ఆ సెషన్ అయిపోతుంది. సహోదరుల కొరకు ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఎక్కువైతే అవ్వచ్చేమో. ఆ, పంపిస్తాను సిస్టర్స్ని, కొద్ది నిమిషాలు మీరు వేచి ఉండండి, ప్రకటనలు వినండి. ఇక్కడ సమస్య అంతా ఏమిటి అంటే అకామిడేషన్. ఒక చర్చిలో అకామిడేషన్ కొరకు అడిగాము, మరి అది దొరికితే చక్కగా ఉంటుంది అని ఆలోచించే గడియల్లో అది కొంచెం వికటించింది. అయినా కానీ దేవుడు కావలసినంత మరి వనరులను చేకూర్చి మనకు అన్ని సమకూర్చి పెడతా ఉన్నాడు. కనుక విషయాన్ని మీరు అర్థం చేసుకుని మాతో కూడా సహకరించి పాలు పంపులు పొందాలని మీకు కోరుతా ఉన్నాను. ప్రభు చిత్తం అయితే భవిష్యత్తులో ఒక రిట్రీట్ సెంటర్ లాంటిది కలిగి ఉండాలని మాకు ఉంది. ప్రభు కనికరిస్తే ఏదైనా మరి భవిష్యత్తులో చేయగలుగుతామేమో. తెలంగాణ నుంచి వచ్చిన సహోదరులు ఒకసారి లేచి నిలబడతారా ఏమనుకోకపోతే? మీరు మా మధ్యకి రావడం చాలా సంతోషం. వీళ్ళకి క్లాప్స్ కొట్టి కొంచెం అభినందిద్దామా? చాలా దూరం నుంచి మన మధ్యకి వచ్చారు. Thank you.
కూర్చోనండి. Thank you so much. తర్వాత నెల్లూరు నుంచి రెండు విడతల, అంటే రెండు గ్రూపుల్లాగా వచ్చారు మా సోదరులు, మంచి సహోదరులు. జేమ్స్ టీం అంతా ఒకసారి లేచి నిలబడండి. అంటే వరగలి అటువైపు ఉన్న టీం అంతా వీళ్ళంతా, వీళ్ళు కూడా కొంచెం క్లాప్స్ కొట్టి అభినందించండి బాబు. మీరు చప్పట్లు ఏంటో వాళ్ళు చప్పగా ఉన్నాయి అసలు. ఓకే, thank you తమ్ముడు, కూర్చోనండి. తర్వాత తమ్ముడు జాషువా విజయభాస్కర్ గారు వాళ్ళ టీం ఒకసారి లేచి నిలబడండి. Okay, thank you, thanks. ఈ మూడు బ్యాచ్లకి అంటే తెలంగాణ, నెల్లూరు రెండు ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి సెంట్ పాల్ స్కూల్లో మీ కొరకు బెడ్స్ వేసి ఏర్పాట్లు చేశాము. మీరు ఈ సెషన్ అవ్వగానే మీ కొరకు ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, బయట వ్యాన్ ఉంటుంది, కార్లు ఉంటాయి, ఆటోలు ఉంటాయి, మిమ్మల్ని దింపేస్తారు. మళ్ళీ ఖచ్చితంగా మళ్ళీ ఆరున్నరకి మీ కొరకు వెహికల్స్ రెడీ చేస్తారు. మళ్ళీ ఏడు ఏడు పది నిమిషాలకంతా మళ్ళీ మీరు ఇక్కడికి రావడానికి వీలు పడ ఏడు లోపే మీరు వచ్చేస్తారు. మళ్ళీ నైట్ డివోషన్ మనం విన్న తర్వాత మనం కలిసి భోంచేసి మళ్ళీ మీ మీ స్థలాలకు వెళ్ళి పడుకుంటారు. మళ్ళీ రేపు మార్నింగ్ వచ్చినప్పుడు ఎయిట్ థర్టీ లోపే మీరు వస్తే, అంటే ఎయిట్ ఎయిట్ థర్టీ మధ్యలో మీరు ఉంటే మీకు బ్రేక్ఫాస్ట్ కింద ఉంటుంది. మళ్ళీ యథావిధిగా రేపు ఈరోజు నైన్ థర్టీ అనుకున్నాము, అయినా మనకు పది అయిపోయింది ప్రయాణ సౌకర్యం లేక. రేపు నైన్ నుంచే అందరూ ఒకే దగ్గర ఉంటాం కాబట్టి ఇక సెషన్స్ జరుగుతాయి. రేపు కూడా అలాగే మీకు ట్రాన్స్పోర్టేషన్ అక్కడికే వస్తుంది. ఉదయాన్నే మీరు వచ్చి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి సెషన్స్లో ఉంటారు. మిమ్మల్ని గైడ్ చేయడానికి మేము దగ్గరగా ఉండి మీ అవసరాలు చూడడానికి ఇద్దరు సహోదరులని నియమించాము. ఒకసారి లేచి నిలబడండి బాబు. దేవుని సేవకులు నాయుడు గారు, అలాగనే జర్మియా, వీళ్ళిద్దరూ మీతోనే ఉంటారు. ఇది తెలంగాణ, నెల్లూరు రెండు టీమ్స్ ఎక్కడైతే ఉంటున్నారో మీతోనే ఉంటారు. దోమలు కొట్టకుండా మీకు ఏవో స్టిక్స్ ఇస్తారు, స్లీప్ వెల్ ఇస్తారంట. బాగా స్లీప్లోకి వెళ్ళండి, వెలిగించి కొంచెం పడుకుంటే మళ్ళీ ఉదయం ఈరోజు ఎవరు నిద్రపోతున్నారేమో అప్పుడప్పుడు అలా లుక్ వేసాం కానీ బాగానే ఉన్నారు. సహోదరులు ఒకరు ఇద్దరు కొంచెం కునుకుపాటు, మరి ఇలా కారు తోలు వచ్చారో లేక రైలు బండి తోలేరో బస్సు తోలేరో కానీ వాళ్ళు నిద్రపోయారు అక్కలు. మీరంతా బాగానే ఉన్నారు, చాలా సంతోషం. వీళ్ళు మీ ఇద్దరిని గైడ్ చేస్తారు. మీకంటే ముందు వీళ్ళు అన్ని ఏర్పాట్లు చూస్తారు, అన్నీ అక్కడ ఉన్నాయి, మీరు కొంచెం సహకరించండి. తర్వాత వెనకాల ఒక రెండు ఇల్లులు ఉన్నాయి. మరి స్థానిక సంఘంలో ఉన్న సహోదరులు శామ్యుల్ మేషారు ఇల్లు ఒకటి ఉంది. తర్వాత జీవన్ రావు గారని ఒక అన్న వాళ్ళు ఈ ఇల్లులు మనకిచ్చారు. ఇప్పటికే వెస్ట్ గోదావరి నుంచి వచ్చిన బృందం ఆ ప్రాంతంలో ఉన్నారు. మరి కొంతమందిని ఆ రెండు ఇళ్లలో మనం అకామిడేట్ చేస్తాం అవసరమైన వాళ్ళకి. ఆ రెండు స్థలాల్లో ఉన్నవారు మీరు కింద అడిగిన శంకర్ ఫోన్ నెంబర్ ఇస్తారు. దాన్ని బాధ్యత వహించే శంకర్ మీకు ఎప్పుడు ఏ కావాలంటే తాను సమకూర్చబెడతాడు. తర్వాత ఆపోజిట్ చర్చిలో, అంటే చర్చికి ముందు ఒక మూడు గదులు ఉన్నాయి, పండుకోవడానికి బెడ్లు ఉన్నాయి, రెండు వాష్రూమ్స్ ఉన్నాయి. అవన్నీ మీకు హెల్ప్ చేయడానికి సహోదరుడు యాండ్రూ యాండ్రూ ఉంటాడు. మీరు కౌంటర్లు అడగండి, మమ్మల్ని ఎక్కడ పెట్టారు అనేది అడిగితే వాళ్ళ కింద చెప్తారు. ఆ వ్యక్తిని మీరు ఆ నెంబర్ కూడా మీకు ఇచ్చేస్తారు, ఎవరు తీసుకుని ఆయన మీరు కాంటాక్ట్ చేయొచ్చు. తర్వాత డాక్టర్ షర్మిల గారి ఇల్లు, తర్వాత రావు గారి ఇల్లు అని జస్ట్ ఇలా ముందుకెళ్తే లెఫ్ట్కి వెళ్తే ఉంటుంది. ఇప్పటికే కొంతమంది అకామిడేట్ అయ్యారు. ఈ రెండు స్థలాల్లో మరి ఖాళీలు పూరించడానికి, మీ అవసరాలు చూడడానికి మరి సహోదరు కాళిదాస్ తను మీకు హెల్ప్ చేస్తాడు. మీ కిందన అడిగితే మీరు అక్కడ ఎలాట్ అయితే తను మీకు హెల్ప్ చేస్తాడు. తర్వాత కొంచెం దూరంలో మరొక మంచి నివాసం ఉంది, అక్కడికి ఇంకెవరిని పంపించలేదు కనుక అక్కడ కూడా పంపించే ఏర్పాటు చేస్తాము. దాన్ని చూడాల్సిన నరేంద్ర ఈ సహోదరుడు గుప్తా అని, గుప్తా ఇల్లు అంటే అది గుప్తా గారి ఇల్లు కాదు, గుప్తా ఫ్రెండ్ గారి ఇల్లు. కానీ గుప్తా అనే సహోదరుడు పెద్ద మనసుతో వాళ్ళ ఫ్రెండ్ ఇల్లు ఖాళీగా ఉందని ఏర్పాటు చేసి మనకిచ్చారు అది. తర్వాత అన్న సోమనాథం గారు మందిరం, అక్కడ కూడా వాష్రూమ్స్ అన్నీ ఉన్నాయి. అవన్నీ అక్కడ కొంతమందిని ఉంచుతాము, అకామిడేట్ చేస్తాము. మా ఆ స్థలానికి బాధ్యత వహించారు జాన్ పీటర్ గారు ఒకసారి నిలబడండి, తను మిమ్మల్ని అక్కడే తీసుకుని వెళ్తారు. మా సహోదరులంతా లేచి నిలబడండి మీరు మర్యాదగా. అలా మీదకి వెళ్ళిపోండి అమ్మా, ఆ లైబ్రరీలోకి వెళ్ళిపోండి. మీరు మీ కుర్చీలు అలాగే వదిలేయండి, వాటి కదపకండి, మీరు కదలండి, నోరు కదపకండి, కుర్చీలు కదపకండి, మీరు కదిలితే చాలు. అలాగే మీదకి వెళ్ళిపోండి. జస్ట్ లేవాలి మీరు. సరే అమ్మా, త్వరగా వెళ్ళండి. వీళ్ళు మనతో ఉంటే కొన్ని విషయాలు వినడానికి మొహమాట పడతామని వాళ్ళని దూరంగా పంపిస్తున్నాం. కనుక మొహమాటం లేకుండా వినొచ్చు మీరు. అమ్మా వెళ్ళండి, త్వరగా వెళ్ళండి. మీ వాటర్ బాటిల్స్ మీరు పట్టుకెళ్ళండి.
శోభన్, ఇలా వెనక నుంచి కూడా వెళ్ళిపోవచ్చు లైబ్రరీలో, చెప్పు. మళ్ళీ అలాగే వెళ్ళాలని ఏం లేదు కదా, ఇలా కూడా వెళ్ళిపోవచ్చు. ఓకే, మళ్ళీ మీ చోటు మీదే తమ్ముడు విజయ్ భాస్కర్, మళ్ళీ సహోదరులు వచ్చేస్తారుగా. ఇప్పుడు వినడానికి రండి, ఏం కాదు. ఏం ఖాళీగా ఉంటే వినడానికి రండి, ఏం కాదు. ముందుకు వచ్చి మరో పాట పాడతారు. ఈ పాట అయిన వెంటనే మనం ఒక టాక్ వింటాం, సేవకుల కొరకు, బ్రదర్స్ కొరకైన టాక్. సాంగ్ నెంబర్ ఫైవ్, ఐదో నెంబర్ పాట.
కన్నులనెత్తి పైరుల చూడు కోయగలేరెవ్వరు. కన్నులనెత్తి పైరుల చూడు కోయగలేరెవ్వరు. ఓ సంగమా ఓ సేవకా తినుచు త్రాగుచు సుఖింతువా. ఓ సంగమా ఓ సేవకా తినుచు త్రాగుచు సుఖింతువా. పట్టణము ప్రకారములు కాల్చబడి కూల్చబడెను. పట్టణము ప్రకారములు కాల్చబడి కూల్చబడెను. అలరాజు పాలనలో పరిచర్య పావనమా. అలరాజు పాలనలో పరిచర్య పావనమా. ఓ సంగమా, ఓ సేవకా, తినుచు త్రాగుచు సుఖింతువా. ఓ సంగమా, ఓ సేవకా, తినుచు త్రాగుచు సుఖింతువా. మందిరము పడియుండా మందుడవై నీవుండి. మందిరము పడియుండా మందుడవై నీవుండి. సారము నీ గృహములలో సంతోష సమయమిలా. సారము నీ గృహములలో సంతోష సమయమిలా. ఓ సంగమా, ఓ సేవకా, తినుచు త్రాగుచు సుఖింతువా.